Heavy rain alert. Andhra Pradesh rain alert విడుదలైంది. మళ్ళీ భారీ వర్షాలు. వచ్చే రెండు రోజులు tension tension. A P weather update. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతంలో శనివారం అల్పపీడనం ఏర్పడింది. ఈ మేరకు వాతావరణ శాఖ నవంబర్ పదహైదు తారీఖున ప్రకటించిన విధంగా దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నెమ్మదిగా కదులుతోందని తన ప్రకటనలో వాతావరణ శాఖ పేర్కొందండి. వీటి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మరోమారు వర్షాలు దంచి కొట్టనున్నట్లు వాతావరణ అధికారులు చెప్తున్నారు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం వస్తోంది, మళ్ళీ భారీ వర్షాలు. ఇప్పటికే తీవ్ర చలితో ఇబ్బంది పడుతున్న జనాలకు వాతావరణ శాఖ మరో షాకింగ్ న్యూస్ చెప్పిందండి. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతం శనివారం అల్పపీడనం ఏర్పడింది. ఈ మేరకు వాతావరణ శాఖ నిన్న ప్రకటించిన విధంగా ఉపరితల ఆవర్తనం నెమ్మదిగా కదులుతోంది. తన ప్రకటనలో వాతావరణ శాఖ పేర్కొన్న విధంగా చూస్తే వీటి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మరోమారు భారీ వర్షాలు దంచి కొట్టనున్నాయి. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు వీస్తున్నాయని కూడా అధికారులు తెలియజేశారండి. ముఖ్యంగా పనులు చేసుకునే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. వచ్చే రెండు రోజులు అంటే బుధవారం వరకు, సోమ మంగళ బుధవారం వరకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. సోమవారం ఏ ఏ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి అనే పాయింట్కి వస్తే సోమవారం రోజున శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అలాగే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఇక ప్రకాశము, వైఎస్ఆర్ కడప జిల్లాలలో పలు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు పడతాయని కూడా తెలియజేసింది. సోమవారం రోజున ఈ వర్షాలు ఉంటాయి. అలాగే మంగళవారం ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉన్నాయో చూద్దాము. మంగళవారం రోజున నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ఓ భారీ వర్షాలు నమోదవుతాయి. నెల్లూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలండి. ఇక ప్రకాశము, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారులను పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా గాలులు వీస్తున్నాయని కూడా అమరావతి వాతావరణ కేంద్రం చెప్పిందండి. సోమవారం వరకు మత్స్యకారులు వేటకి వెళ్ళొద్దని కూడా సూచిస్తున్నారు. వేటకి వెళ్ళారంటే మాత్రం సముద్రంలో బోటు ఇరుక్కుపోతుంది మళ్ళీ.
మరోవైపు నవంబర్ ఇరవై ఒకటి నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని కూడా ముందస్తు అంచనాగా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఏడు వరకు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు కూడా రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ అధికారులు చెప్తున్నారు. ఇది మనకు అందుతున్న అప్డేట్. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి వర్షాల కారణంగా సోమవారము, మంగళవారము, బుధవారము రేపటి నుంచి వర్షాలు దంచ దంచబోతున్నాయి. ముఖ్యంగా పనులు చేసుకునేవారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. గొడుగు తీసుకెళ్ళడం కానీ, అలాగే స్వెటర్ తీసుకోవడం కానీ, చలి కూడా భారీగా ఉంటుంది కాబట్టి వాతావరణ అధికారులు చెప్పినటువన్నీ పాటించండి, లేదంటే భారీ ఇబ్బందులు తప్పవు. ఇక బుధవారం వరకు కూడా వర్షాలు ఉంటాయి. దాదాపుగా బుధవారం వరకు చూసుకుంటే పంతొమ్మిది ఇరవై తారీఖు వరకు వర్షాలు కొనసాగుతూనే ఉంటాయి. మరో మూడు నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇరవై నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఇరవై ఏడో తారీఖు వరకు వర్షాలే ఉంటాయి. మొత్తంగా చూసుకుంటే రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి ఈ నెలంతా వర్షాలు ఉండబోతున్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పనులు చేసుకునేవారు, అలాగే ఈ యొక్క పశు కాపరులు కానీ గొర్రె కాపరులు కావచ్చు, వీటితో పాటుగా ఉద్యోగాలు చేసుకునేవారు, పట్టణాల్లో నివసించేవారు, ప్రతినిత్యం బయట పనులు చేసుకునేవారు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. సోమవారం నుంచి సోమ, మంగళ, బుధవారం వరకు కూడా వర్షాలు ఉన్నాయి. తర్వాత రెండు మూడు రోజులు ముసురు వాతావరణం కొనసాగి ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇరవై ఏడు వరకు కూడా వర్షాలు.